ఫ్రెండ్స్ ఎవరు ఎల్గూ చీర అంత భావించ స్టార్ట్ మాకు ఇతన్ బ్లాగిప్ప అందరూ రైతు కబాసి అంటే ఇవత దేవి దేవీ ఆమెలే పూజ ఎలా ముగ్కుం దేవస్థానకు అంత బందా ఫ్రెండ్స్ నోరు తుంబో ఇవతీ రైతు కబాసి అంటే దేవస్థాన డ్రీమ్స్ అని నోకరణ అనిబిటూ ఫ్రెండ్స్ అంది ಎಷ್ಟು ರಶ್ ಇದೆ ಅಂದರೆ ತುಂಬ ರಶ್ ಇದೆ ಕ್ಯೂ ಅಲ್ಲಿ ಇದೆ ಫ್ರೆಂಡ್ಸ್ ನೋಡಿ ನಡೆಯೋಲ್ಲ ಮುಂಗಡೆ ಎಷ್ಟು ಕ್ಯೂ ಇದೆ ಅಂದರೆ ಅಷ್ಟು ಕೂ ಇದೆ ಸುಮಾರು ಒಂದು ಎಂಟು ಗಂಟೆಗೆಲ್ಲ ನಾನು ಎಷ್ಟು ಇರ್ತಾ ಇದ್ದರೆ ಕ್ಯೂ ಅಲ್ಲೆಲ್ಲ ಇದ್ದೀವಿ 我送我送你回家，